నేడు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తాలో బీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రజా సంఘాల ముఖ్య నాయకులు, మా MRPS Mahabubnagar town incharge Bandaru రాములన్న గారు, భోజనాయక్ గారు మరియు జనార్దన్ గారు. ఈ దేశంలో మెజార్టీ ప్రజలైన బీసీలు మాకు రిజర్వేషన్లు కావాలి, మా విద్య, ఉద్యోగాలు, రాజకీయ, ఆర్థిక, పారిశ్రామిక, ఉపాధి, వాణిజ్య రంగాలలో మేమెంతో మాకు అంత వాట కావాలని అడుక్కునే పరిస్థితి దాపురించింది. దీనికి కారణం మనకు జరుగుతున్న అన్యాయాన్ని మనం పసిగట్టకపోవడం. స్వతంత్రం వచ్చిన తొలినాళ్లలో మన బహుజనులలో ముఖ్య సామాజిక వర్గాలైన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలలో విద్య చదువుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు కాబట్టి నిరక్షరాస్యులు ఎక్కువ ఉండడం వల్ల, వాళ్ళలో పోరాట పటిమ లేకపోవడం వల్ల భూస్వాముల దగ్గర, పెట్టుబడిదారుల దగ్గర, వివిధ అగ్రకుల రాజకీయ పార్టీల జెండాలు మోసే దగ్గర పోటీ పడ్డారు తప్ప తమ హక్కులపై అవగాహన లేకపోవడం వల్ల చాలా వెనుకబడ్డారు. డాక్టర్ బాబా సాహెబ్ అంబేద్కర్ గారు మనకు అందించిన గొప్ప గ్రంథం రాజ్యాంగం. అది హిందువైనా, క్రిస్టియన్ అయినా, ముస్లిం అయినా, పార్సీ అయినా, బౌద్ధుడైనా, జైనులైనా ఎవరికైనా ఈ భారతదేశంలో నివసిస్తున్న ప్రతి పౌరుడికి దిశ, దశ, దిక్సూచి, స్వేచ్ఛ, స్వతంత్రం, స్వేచ్ఛ, హక్కులు కల్పించిన పవిత్రమైన గ్రంథం రాజ్యాంగం. అంటే గ్రంథం ఎందుకంటున్నా అంటే గ్రంథం అనకూడదేమో కానీ మనం అన్ని గ్రంథాల వైపుగానే పోతున్నాం కాబట్టి దీన్ని కూడా మన జీవితంలో ప్రముఖమైన, ఈరోజు మనం ఇక్కడ స్వేచ్ఛగా కూర్చొని మాట్లాడుతుంటే కూడా అంటే కూడా దానికి ముఖ్య కారణం రాజ్యాంగం. రాజ్యాంగంలోని ఆర్టికల్ 14 నుంచి మనకు 34 ఆర్టికల్స్ వరకు స్వేచ్ఛ ఉంది. రాజ్యాంగంలోని ఆర్టికల్ 14, 15, 16 ఏం చెప్తుంది? ఈ దేశంలోని పౌరులందరికీ సమాన అవకాశాలు కల్పించాలి, విద్యలో కానీ, రాజకీయం కానీ, ఉద్యోగాల్లో కానీ సమాన అవకాశాలు కల్పించాలని రాజ్యాంగం చెప్తా ఉంది. మరి రాజ్యాంగం చెప్పినా కూడా ఈ దేశంలో నా మెజార్టీ ప్రజలు దాదాపు 142 కోట్ల పై జనాభా ఉంటే ఈ దేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలే 97% ఉన్నారు. 97% ఉన్నోళ్ళు ఆ రాజకీయ పార్టీల జెండాలు మోస్తూ మాకింతి మాకది ఇది అని అడుకునే స్థితిలోనే ఉన్నాం. కేవలం 3% ఉన్నోళ్ళే రూలింగ్ చేస్తూ ఉన్నారు. కొందరు అనొచ్చు మా బీసీ మిత్రులు కూడా, ఎస్సీలకు రిజర్వేషన్ ఉంది, ఎస్టీలకు రిజర్వేషన్ ఉంది. ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ మొత్తం కలిపితే కూడా ఒక పార్లమెంట్లో కానీ లేదా అసెంబ్లీలో కానీ ఎక్కడ కూడా వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేంత సంఖ్య లేకపోవడం వల్లనే వాళ్లకు రిజర్వేషన్ ఉండి కూడా వాళ్లకు నష్టమే జరుగుతూ ఉంది. బీసీలకు రిజర్వేషన్లు రావాలి, బీసీలు పాలనలో భాగస్వాములు కావాలి. బీసీలు పాలనలో భాగస్వాములు అయినప్పుడు మేము గ్రామీణ స్థాయిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో అన్న, అక్క, బావ, మామ, మరిది, తమ్ముడు, కక్కాయ, బాబాయ్ అని వరుసలు పెట్టి పిలుచుకుంటాం కులాలకు అతీతంగా. మా బాధలు తెలుసు, మా కష్టాలు తెలుసు, మేమంతా ఏకమైతే మా హక్కులను మేము పరిపూర్ణం చేసుకోగలుగుతాం, సాధించగలుగుతాం, ఈ రాజ్యాంగ ఫలాలను పొందగలుగుతామని మా ఎస్సీ సోదరులు కానీ మా ఎస్సీ సోదరులు కానీ వాళ్ళకి రిజర్వేషన్లు ఉన్నా కూడా బీసీలకు రిజర్వేషన్లు కావాలని ఎక్కడెక్కడ మద్దతు ఇస్తూ ఉన్నారు. హైదరాబాద్లో ఏ కార్యక్రమం చేసినా, జడ్చర్లలో చేసినా, మహబూబ్నగర్ చేసినా, ఉమ్మడి పాలమూరు జిల్లాలో ఎక్కడ చేసినా కూడా ఖచ్చితంగా ఎవరో ఒకరు ఎంఆర్పిఎస్ నాయకులు ఉంటారు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళలో చైతన్యం వచ్చింది, వాళ్ళకి రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ రిజర్వేషన్ల మాటున ఉద్యోగాలు లేవు. ఇప్పుడు ఉదాహరణకు బీసీలకు 27% కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల్లో 27% రిజర్వేషన్ ప్రకటించింది ఎప్పుడు 1993 నుంచి, కానీ నేటి వరకు 10% దాటి అమలు కాలే. సరే, మన ఎస్సీ సోదరులకు 14% ఉంది, ఎస్సీ సోదరులకు 6.5% ఉంది. కానీ ఎప్పుడు కూడా ఫుల్ఫిల్గా వాళ్ళకి ఏదైతే రిజర్వేషన్ ఉందో అది రాజకీయాల్లో తప్ప విద్యలో కానీ, ఉద్యోగాల్లో కానీ, ఉపాధి రంగంలో కానీ, ఇతర వ్యాపార రంగంలో కానీ ఎక్కడ కూడా పెట్టుబడిదారుల వ్యవస్థనే ఉంది తప్ప మా ఎస్సీ ఎస్టీ సోదరులకు కూడా న్యాయం జరగలేదు. ఇక బీసీలలో ఎన్నికలు వచ్చినప్పుడు వెనుకబడ్డ కులాలను ఏకం కావాల్సింది పోయి మేము యాదవులమని, మేము ముదిరాజులమని, లేకపోతే మేము పద్మశాలులమని, ఇట్లా మేము సాగర్లమని, ఇట్లా మనం కులాలు వారిగా విడిపోవడం వల్ల ఇదే అదనుగా చూసి విభజించి పాలించడంలో దిట్ట అయిన అగ్రకుల నాయకులు కులాలుగా విభజించి మనల్ని ఓటర్లుగా మిగిలిస్తూ ఉన్నారు. మనం కులాలుగా విడిపోతే ఓటర్లుగానే మిగిలిపోతాం, బీసీలుగా ఏకమైతేనే రాజ్యాధికారం సాధిస్తాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన గొంతు నింపించే హక్కు ఇచ్చిన, మనకి గల్లీ నుంచి ఢిల్లీ వరకు మన గళాన్ని వినిపించే స్వేచ్ఛ ఇచ్చిండు. మన స్వేచ్ఛను మనం వాడుకుంటే, మన టైంను 24 గంటల టైం మనకు వాడుకుంటే మనం అభివృద్ధి చెందుతాం, పక్కకు వాడుకుంటే వాడు అభివృద్ధి చెందడం, మనం కూలిబాయిలాగా చూస్తాడు. ఈరోజు ఏ రాజకీయ పార్టీ అయినా బీజేపీ పార్టీ తీసుకుంటే బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అన్నది, అంటే అధికారంలోకి రామని తెలుసు వాళ్ళకి. కానీ ఈటల రాజేందర్కో, బండి సంజయ్కో, ధర్మపురి అరవింద్కో, లేకపోతే లక్ష్మణ్కో ఎవరికో ఎవరికో సీట్ ఇస్తామని చెప్పింది మొన్న రాష్ట్ర అధ్యక్ష పదవి తీసుకుపోయి రామచంద్రరావుకు ఇచ్చేసి, అంటే దొరలకే కట్టబెట్టింది. అయితే ఇట్లా తిప్పుకుంటూ పోతే ఇక కాంగ్రెస్ పార్టీ 42% ఎక్కడ ఇస్తామన్నారు, ఇప్పటివరకు తెచ్చియలేదు, ఎన్నికలు చేయట్లేదు, గ్రామాల్లో కేంద్ర ప్రభుత్వం నిధులు రాక అభివృద్ధి కుంటుపడతా ఉన్నారు. ఇకనైనా ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి 17 మంది ఎంపీలు ఉన్నారు. ఒకటి ఎంఐఎం, ఓ 8 బీజేపీ, 8 కాంగ్రెస్, టీఆర్ఎస్ కూడా ఇద్దరు ముగ్గురు రాజ్యసభ సభ్యులు ఉన్నారు. ఈ తెలుగు రాష్ట్రాల నుంచి విడిపోయిన పార్టీ తెలుగుదేశం పార్టీ, వాళ్ళు కూడా ఆంధ్రలో అధికారంలో ఉన్నారు. గతంలో జగన్ అధికారం పాలించాడు. మరి జగన్ కూడా రాజ్యసభ సభ్యులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు నలుగురు. మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూడా ఎంపీలు ఉన్నారు. వీళ్ళు ఎప్పుడు సామాజిక న్యాయం గురించి, వెనుకబడ్డ కులాల అభివృద్ధి గురించి మాట్లాడతారు. అది టీవీలకు, పేపర్లకే పరిమితమైనవి. ఖచ్చితంగా ఈ నెల 21 తారీఖు నాడు ఢిల్లీ పార్లమెంటులో వర్షాకాల సమావేశాలు ప్రారంభమవుతా ఉన్నాయి. అన్ని రాజకీయ పార్టీలను మేము చేతులెత్తి బీసీ జాగృతి సేన తరఫున చేతులెత్తి జోడించి ఒకటే అడుగుతా ఉన్నాం. మేము అడిగేది భిక్ష కాదు, మా హక్కు. మా ఓట్ల కోసం మా గల్లీ గల్లీ తిరుగుతారు, మా గదవ పట్టుకుంటారు. మాది మాకేనికి మీకు ఇబ్బంది ఎందుకు అవుతుంది? దయచేసి ఇప్పుడైనా సరే విపక్ష పార్టీలకు ముఖ్య నాయకుడైన మరి రాహుల్ గాంధీ గారిని తోటి జతగూడి అన్ని విపక్ష పార్టీలన్నీ ఏకతాటి పైకి వచ్చి పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి వార్డు మెంబర్ నుంచి పార్లమెంటు మెంబర్ వరకు బీసీలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ల బిల్లు కేంద్ర ప్రభుత్వం బిల్లు ప్రవేశపెట్టి, బిల్లు ఆమోదింపజేసి చట్టబద్ధత కల్పించి వచ్చే పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికలలో, స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా బీసీలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లతో పాటు విద్యా, ఉద్యోగాల్లో, రాజకీయ, ఆర్థిక, ఉపాధి, పారిశ్రామిక రంగాలలో కూడా బీసీలకు జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కావాలి. అలాగే మరి ఎప్పుడో 50 ఏళ్ళ కింద కల్పించిన రిజర్వేషన్లు మన నాటికి నేటికి మా ఎస్సీ ఎస్టీ సోదరుల జనాభా కూడా పెరిగింది. మరి ప్రభుత్వం ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం త్వరలో ఏప్రిల్ నుంచి చేపట్టబోయే దేశ జనాభా గణనలో బీసీ కులాల గణన కూడా చేపడతామని హామీ ఇచ్చింది. హామీని గతంలో మాదిరిగా మరి విస్మరించకుండా పకడ్బందీగా ఒక బీసీల లెక్కలే కాదు, ఈ భారతదేశంలో ఉన్న అన్ని కులాల జనాభా లెక్కలను నిష్పక్షపాతంగా ఎలాంటి వివక్ష లేకుండా అందరివి లెక్కలు బయటికి పక్కాగా తీయాలి. మా ఎస్సీ సోదరులు ఎంత ఉంటే అంత జనాభా వాళ్ళకి రిజర్వేషన్ ఎస్టీలు ఎంత ఉంటే అంత ఇవ్వాలి, బీసీలు ఎంత అంత ఉంటే ఇవ్వాలి, బ్రాహ్మణులు ఎంత ఉంటే కూడా వాళ్ళకంత ఇవ్వండి. మేము అగ్రకులాలకు వ్యతిరేకం కాదు. అగ్రకుల